ఇక్కడ కాటన్లో మొదటి దఫా ఎరువులు ఏమేమి వేశారు, ఈ గ్రోతింగ్ రావడానికి గల కారణం ఏంది, ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటలో మనం తెలుసుకుందాం. మంది ఏ జిల్లా, ఎక్కడ, ఏ ప్రాంతం?
మాది తెలంగాణ డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్ అండి, ఖమ్మం డిస్టిక్ మాది. అయితే ఇది వచ్చేసి ముప్పై రోజుల పైరే.
ముప్పై రోజుల పైరు.
దీనికి వచ్చేసి అరకట్ట యూరియా, అరకట్ట డిఏపి, దాంతోపాటు ప్రాఫిట్ జియాక్జీలు రెండు కలిపి దీంట్లో వేయడం జరిగింది.
మీరు గతంలో చిల్లీలో వాడారు, ఇప్పుడు మళ్ళీ కాటన్లో వాడుతున్నారు కదా, ఎలా ఉంది?
ఈ ప్రోడక్ట్ అనేది ఈ ప్రాఫిట్ జియాక్జీలు వాడుకోవటం మాకు చాలా లాభదాయకంగా ఉంది. దీని మనకి ఈ జియాక్జిన్ ప్రాఫిట్ వాడుకోవటం వల్ల వేరు దశ పెరగటం కానీ, కొమ్మలు రావటం కానీ, ప్రతి ఇక చిన్న ముప్పై రోజులకే ఇన్ని కొమ్మలు రావటం అనేది ఏంటంటే మాకు జియాక్జిన్ ప్రాఫిట్ వాడుకోవటం వల్ల మాకు వేరు వ్యవస్థ పెరిగింది.
ఓకే, సో రైతు ఏం చెప్తున్నారంటండి, ఏదైతే మనం ఎన్పీకే ఇస్తున్నామో యూరియా డిఏపి కావచ్చు, లేదంటే చాలామంది రైతులు ఇరవై ఇరవై కావచ్చు, లేదా రకరకాల వేస్తారు, వాళ్ళకి అవైలబుల్గా ఉంది. సో దాంతోపాటు ప్రాఫిట్ ఒక మూడు కేజీలు. ఎందుకు ప్రాఫిట్ అంటే మనకి కింద వేరు వ్యవస్థ. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ సాయిల్ ఉంది. ఈ సాయిల్ అనేది దేనికి, జస్ట్ మనం విత్తనం పెట్టామంటే మొలక రావడానికి మాత్రమే ఈ సాయిల్ అనేది ఉంది. ఎందుకంటే సాయిల్లో ఏమీ లేదు, జీవం లేదు. సో ఇక్కడ ఏంటి, మొక్క ఎదగాలి కాబట్టి అందరూ రైతులందరూ ఎన్పీకే ఇస్తున్నారు. సో దీనికి డిసీజ్ వస్తుంది కాబట్టి మందు అనేది స్ప్రే చేస్తున్నారు, అంతే, అంతకుమించి ఇంకేం లేదండి. సో అందుకని ఈ సాయిల్లో ఏంటి, కర్బన శాతం లేదు కాబట్టి భూమి అనేది గిరసబారిపోతుంది కాబట్టి మనం ఒక ఎకరానికి పది కేజీలు జియాక్సిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో జియాక్సిల్లో ఏముంటుంది, కర్బన శాతం అనేది అత్యధికంగా ఉంటుంది. దీంతో పాటు ఎన్పీకే రేషియో కూడా ఉంటుంది అనమాట. అలానే మనం ప్రాఫిట్ ప్రాఫిట్ దేనికంటే కింద ఇప్పుడు మనకి నేల గిరసబారిపోతుంది కదా, అది లూజ్ అవ్వడానికి జియాక్సిల్ ఇస్తే కింద వేరు వ్యవస్థ ఏదైతే ఉందో అది బలంగా తయారవడానికి ప్రాఫిట్ ఇస్తున్నాం. దాంతోపాటు ఈ ఏదైతే వేరు వ్యవస్థ తల్లి వేరు వ్యవస్థ ఉందో దానికి మళ్ళీ పీచు వేరు వ్యవస్థ ఉంది. ఆ పీచు వేరు వ్యవస్థ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటుందో మనం ఇచ్చిన ఫుడ్ కావచ్చు, లేదంటే భూమిలో దొరికే పోషకాలు కావచ్చు, మొక్క అప్టేకింగ్ అనేది బాగా జరిగింది అనమాట. అందుకనే ప్రాఫిట్ ఒక ఎకరానికి మూడు కేజీలు, జియాక్సిల్ అనేది ఒక ఎకరానికి పది కేజీలు. దాంతోపాటు రైతులైతే మామూలుగా ఇరవై ఇరవై లేదా పద్నాలుగు ముప్పై ఐదు ఇలా కట్టలు వేసుకుంటారు. నేనేం చెప్తున్నా అంటే మొదటి దఫాలో వచ్చేసి డిఏపి ఒక అరకట్ట, యూరియా వచ్చేసి ఒక అరకట్ట, దాంతోపాటు పొటాష్ ఒక పది కేజీలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వీలైతే మెగ్నీషియం కూడా గ్రోమోర్లో దొరికింది కాబట్టి మనకి అది పది పదిహేను కేజీలు వచ్చేసి రెండు వందలు మూడు వందలు పడుతుంది. అది ఒక పదిహేను కేజీలు వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. లేదు నీరైద్ది అనుకుంటే మెగ్నీషియం ప్యాకెట్ ఉంటే పైన స్ప్రేయింగ్ ఒక ఎకరానికి ఒక కేజీ కాడికి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం మొదటి దఫా ఎరువు వేసుకోవడం వల్ల మనకి మొక్క అనేది ఎదుగుదల బాగుంటుంది. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకి పత్తి అనేది అరవై రోజుల కల్లా మనకి ఐదు అడుగులు ఎదగాలి, సైడ్ బ్రాంచెస్ అనేది అనేకం ఉండాలి, దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా రావాలి. ఎందుకంటే మనకి చిల్లీలాగా రెండో రెండో స్టెప్ మూడో స్టెప్ అనేది ఉండదు. కాటన్లో ఎప్పుడైనా ఒకటే స్టెప్పు బలంగా ఎదగాలి, ఆరు ఐదు అడుగుల దాకా ఒకేసారి మనకి సైడ్ బ్రాంచెస్తో ఎక్కువ కాయలు అనేది పడాలి. మినిమం ఒక్కొక్క చెట్టుకి నూట యాభై కాయలు రెండు వందల కాయలు కనుక పడితే ఏ రైతుకైనా పదిహేను క్వింటాల దిగుబడి అనేది వస్తుందన్నమాట. సో అదేవిధంగా మనం దీనికి పైన స్ప్రే, ఎందుకంటే ఇన్ని సైడ్ బ్రాంచెస్ వచ్చాయి కదా, దీనికి స్ప్రేయింగ్ కూడా ఏం చేశారు ఇక్కడ రైతున్నారు. మీరు మొదటి స్ప్రే ఎప్పుడు చేశారండి?
మొదటి స్ప్రే ఇది ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యలో చేసాం. అప్పుడు దాకా వచ్చేసి మనకి అంటే కొద్దిగా తెల్లదోమ, దోమ, తర్వాత నల్లి ఆ టైప్గా ఆపడితే పేనుబంక, పేనుబంక ఫస్ట్ ప్రాసెస్లో పేనుబంక, ఆ తర్వాత తెల్లదోమ, పచ్చదోమ, దోమ రెండు రకాలు, నల్లి కూడా ఆపడ్డారు అనిపిస్తే నిరుడు మేము ఈ మీ చిల్లీలో వాడిన దాన్ని బట్టి మేము ఈ దీంట్లో వాడటం జరిగింది.
అంటే అప్పుడు డిసీజ్ మీకు ఏం కనపడిందండి?
చూడండి ఇక్కడ క్లియర్గా మేము కొట్టేసి ఒక సిక్స్ టు ఫైవ్ డేస్ అవుతుంది. దీనికి ఇగో ఇది ఈ ప్రోటీను ఈ కెప్టెన్ కొట్టామండి. చిల్లీలో వాడిన అస్సలు లేదు.
అంటే మీకు ఏంటి మొత్తం క్లియర్ అయిపోయింది డిసీజ్ ఏమన్నా?
చూడండి ఒకసారి ఇక్కడ మా చేలు మొత్తం కూడా చూసినా కానీ మా దగ్గర ఇది ఈ రెండు స్ప్రే చేసి ఇప్పుడు ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ పైన అవుతుంది. దీనివల్ల కొట్టడం వల్ల మాకేంటంటే ప్రోటీన్ ఈ కెప్టెన్ రెండు కొట్టాం. ఇది మేము నేను లాస్ట్ ఇయర్ చిల్లీలో వాడిను.
మీకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చింది.
మాకు మేము ఇప్పుడు మీ కంపెనీ వారిని అడిగేది ఏంటంటే మాకు ఇది మంచి స్టాక్ దొరికే విధంగా మాకు దగ్గరలో ఏమన్నా చేయగలరని మేము కోరుతాం. జరిగిందంటే అండి, మేము ఒక చిల్లీలో కానీ ఒక కాటన్లో కానీ మేము కొట్టాలంటే దోమకు ఒకసారి, తెల్లదోమ పచ్చదోమకి తర్వాత ఒకసారి, పేనుబంక ఒకసారి, నల్లికి ఒకసారి, ఇట్లా మూడు నాలుగు సార్లు కొట్టే బదులు ఇది కెప్టెన్ ప్రోటీన్ కెప్టెన్ వాడుకోవటం వల్ల తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక నాలుగు విధాలుగా మళ్ళీ తర్వాత ఫ్లవరింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కూడా బాగున్నాయి. మాకు దీనివల్ల ఉపయోగం ఉంది. నాలుగు సార్లు కొట్టే పని లేకుండా ఇది ఒక్కసారి కొట్టుకుంటే మా చేను చూడండి ఇలా ఎంత నీట్గా ఉంది, బాగా ఉంది. ఇది ముప్పై రోజులు మొక్క వచ్చే.
తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, అదేవిధంగా పై ముడత కింద ముడత కావచ్చు, నల్లి కావచ్చు, అదేవిధంగా మనకి సైడ్ బ్రాంచెస్ అనేది మెయిన్గా రావాలి. ఎందుకంటే మనం ఎన్పీకేనే ఇస్తున్నాం, మనకి సైడ్ బ్రాంచెస్ అనేది ఎవరు పట్టించుకోవట్లే. మనం ఎన్పీకే ఏమైంది, మనకి సువ్వలాగా పైకి ఎదిగితే కానీ సైడ్ బ్రాంచెస్ అనేది ఉండదు. మెయిన్ మనకి సైడ్ బ్రాంచెస్ కూడా అధికంగా రావాలి. సో అదేవిధంగా మనకి సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి, అదేవిధంగా మనకి పిండి నల్లి మొత్తం క్లియర్ అవ్వడానికి, అదేవిధంగా మనకి వచ్చిన పూత ఏదైతే ఉందో ఆ ఫ్లవరింగ్ సెట్ అవ్వడానికి, అదేవిధంగా ఫ్లవరింగ్ రావడానికి కూడా ఈ ప్రోటీన్ క్యాప్టన్ అనేది ఏడు ఎనిమిది రకాలుగా మొక్కకి ఉపయోగపడుతుంది అనమాట. అది స్టేజ్ని బట్టి ఇది తీసుకుంటుంది అనమాట. క్యాప్టన్ అనేది స్టేజ్ని బట్టి మొక్కకి డిజైన్ చేస్తారనమాట. అందుకనే ఏ రైతైనా ఒక రెండు మూడు సార్లు స్ప్రే చేసే బదులు క్యాప్టన్ ప్రోటీను స్ప్రే చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతన్న చూస్తారు.
మేము ఈ సంవత్సరం కొట్టాం ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల లోపులో. చేలు చూస్తే అద్భుతంగా ఉంది చూడండి. ఇప్పటికే ఈ ఇప్పుడు ఈ డేట్కే చూడండి ఎలా ఉందో చేను బాగుంది. జనం అందరు రోడ్డు మీద పోయేవాళ్ళు నువ్వేం కొట్టినావు ఏంటి ఏంటి అని అంటే దీని మీద అనుభవం ఉంది కాబట్టి ప్రోటీన్ మేము ఈ కొట్టాము, కెప్టెన్ కొట్టాను. దీనివల్ల మాకు అన్ని నాలుగు సార్లు కొట్టేది ఒకసారికే క్లియర్ అయింది. మళ్ళీ కూడా దీన్నే ప్రోడక్ట్ తీసుకొని మళ్ళీ దీన్నే ఒకసారి వాడుకుంటే మాకు ఫ్లవరింగ్ వచ్చేదాకా కూడా ఉపయోగపడుద్ది అనే ఆశ మీద మేము ఉన్నాం.
అంటే మళ్ళీ కొడతారు.
మళ్ళీ కొడతా దీన్నే, ఏరే కొట్టనేగా. విధాలుగా ఈ రెండు మందుల కాంబినేషన్ బాగా నచ్చినాయి మాకు.
మనకి ప్రోటీన్ ఇందులో ఏముంటుంది? ప్రోటీన్లో ప్రోటీన్స్, విటమిన్స్, దాంతోపాటు ఎన్పీకే, అదేవిధంగా ద్వితీయ పోషకాలు, అదేవిధంగా మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయన్నమాట. సో అందుకని మొక్కకి కావాల్సిన న్యూట్రియన్స్ మొత్తం ఇది అందిస్తుంది. ఎందుకంటే మైక్రో న్యూట్రియన్స్ అని సపరేట్గా కొట్టడం, ఎన్పీకే అనేది సపరేట్గా కొట్టడం, మళ్ళీ ద్వితీయ పోషకాలు ఏదైతే ఉందో ద్వితీయ పోషకాలు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ అనేది మళ్ళీ సపరేట్గా స్ప్రే చేయడం, ఇలాగ మూడు సార్లు అవసరం లేదు, ఒకేసారి ఇది స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు క్యాప్టెన్ కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల ప్రతి రైతానికి ఇవే ఫలితాలు వస్తాయి. Thank you, ధన్యవాదం.